అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ నెల 7వ తేదీన శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం కాదు, కొన్ని వందల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సంభవించే అత్యంత అరుదైన శక్తివంతమైన గ్రహణం ఇది. అయితే అదృష్టయోగాలు కొన్ని రాసుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఒక 4 రాసుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది. వారికి ఏది పట్టినా బంగారమే అవుతుంది. వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఆ రాసులు ఏవో వివరంగా తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల 7వ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఈ సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణం. గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించనందున వాటి ప్రభావం మనపై లేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఇది గ్రహణమని, దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు, ప్రభుత్వాల మార్పులు మరియు కొత్త మార్పులు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం 12 రాసులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మరికొందరికి అశుభ ఫలితాలు, ఇంకొందరికి మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడడం ఒక మామూలు విషయం కాదు. అదృష్టం పట్టపోతుంది. చంద్రగ్రహణం ఏర్పడిన 15 రోజులకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఏ గ్రహణం ఏర్పడినా దాని ప్రభావం 40 రోజుల వరకు ఉంటుంది. ఈ 40 రోజులు 4 రాసుల వారికి ఎందులోనూ తిరగనేది ఉండదు. ఏ ఫలితాలు పెట్టినా అందులో విజయాలు చూస్తారు. మరి ఇంతకీ ఆ 4 రాసుల వారు ఎవరికి వారికి ఈ గ్రహణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో, ఈ 4 రాసుల వారు ఈ గ్రహణం రోజు మరియు గ్రహణం తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రునిపై పడకుండా అడ్డుకుంటుంది. అప్పుడు చంద్రుడు కనిపించడు. చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఈ సెప్టెంబర్ చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి 9:58 ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం 1:26 వరకు ఉంటుంది. 3 గంటల 28 నిమిషాల పాటు ఉంటుంది. అందుకే దీనిని అతిపెద్ద చంద్రగ్రహణం అన్నారు. చంద్రగ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 12:19 ప్రారంభమై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది. చంద్రగ్రహణం రోజు ఈ దాన ధర్మాలు చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగం పొందబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం ఒక వరము లాంటిది. వారి జీవితంలో ఎప్పటి వరకు పడిన కష్టాలు, అనుభవించిన నష్టాలు, ఎదుర్కొన్న అవమానాలన్నీ కూడా ఈ ఒక్క గ్రహణంతో తొలగిపోతాయి. మీరు దశ తిరిగిపోతుంది. ఆర్థిక పరంగా వీరికి తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. మీకు చాలా కాలంగా అమ్ముడుపోని భూములు లేదా ఆస్తులు ఉంటే ఇప్పుడు చాలా సులభంగా ఊహించని ధరకు అమ్ముడు అవుతూ ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూల శుభవార్తలు వింటారు. మీ పనికి మంచి గుర్తింపు లభించి సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఈ జాబితాలో రెండవ అదృష్ట రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అఖండమైన ఐశ్వర్యము, కీర్తి ప్రతిష్టలు లభించబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా మీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. లాటరీలు, షేర్ మార్కెట్ వంటి వాటిలో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు వస్తాయి. వీరికి కోట్ల ఖజానా దొరికినంత ఆనందం కలుగుతుంది. వారికి అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్వేచ్ఛ లభిస్తుంది. విలువైన వస్తువు కొనాలన్నా ఈ సమయంలో వారికి పూర్తిగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి వారి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందుతుంది. కొత్త భాగస్వామ్యాలు కుదురుతాయి. దానివల్ల వ్యాపారం మరింత విస్తరిస్తుంది. ఉద్యోగస్తులకు వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మార్గం సులభం అవుతుంది. కుటుంబాల్లో శుభకార్యాలు జరుగుతాయి. ఈ చంద్రగ్రహణం వల్ల అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుతమైన యోగాన్ని తీసుకురాబోతుంది. ఆర్థికంగా మీరు ఊహించని విజయాలను సాధిస్తారు. వ్యాపారాలు చేస్తున్న వారు తమ వ్యాపారంలో కొత్త శిఖరాలను అందుకుంటారు. నూతనమైన ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అపారమైన లాభాలను గడిస్తారు. పై అధికారులు వారిని ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటారు. అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబం జీవితం విషయానికి వస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత దృఢపడుతుంది. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. వారి విద్య, ఉద్యోగ రంగాల్లో ఉన్నత విషయాల్లో సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. వీరి జీవితంలో అదృష్టం ఉప్పెనలా పొంగి రాబోతుంది. ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా మీరు ఊహించని మార్గాల నుంచి ధనాన్ని పొందుతారు. వారసత్వంగా రావాల్సిన ఆస్తులు కానీ డబ్బు కానీ ఈ సమయంలో చేతికి అందుతాయి. విదేశీ ప్రయాణాల ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా అపారమైన ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారం దేశ విదేశాల్లో విస్తరించి అవకాశం ఉంది. వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవ్వటమే కాకుండా ఉన్నత పదవులు కూడా లభిస్తాయి. వారికి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు వారు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటే వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు, వేడుకలు జరుగుతాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు చాలా ఉన్నతిని సాధిస్తారు. సెప్టెంబర్ 7వ తేదీన రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం మేష, వృషభ, కన్య మరియు ధనస్సు రాశి వారికి ఒక అద్భుతమైన మరుపురాని యోగాన్ని తీసుకు వస్తుంది. వీరి అదృష్టం పట్టబోతుంది. అయితే ఈ రాశుల వారు గ్రహణం పట్టే ముందు, గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ 8న తప్పకుండా కొన్ని పనులు చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుంది. పౌర్ణమిన కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరు తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. పూర్వం మన గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మన వాళ్ళు మన మేలు కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు. పూర్వం నుండి మన పెద్దలు నియమాలను పాటిస్తూ వస్తున్నారు. ఆహార పదార్థాలు విషమంగా మారుతాయని గ్రహణ సమయంలో తీసుకోవడం కానీ పొట్టలో ఉండడం కానీ మంచిది కాదని మన మహర్షులు మన వాళ్ళకి తెలియజేశారు. అందుకే ఈ చంద్రగ్రహణం మొదలవ్వడానికి 6 గంటల ముందు, 6 గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెబుతున్నారు. ముఖ్యంగా ఏమిటంటే గ్రహణ సమయాన్ని ఆహారం లేకుండా చూసుకోవాలి. ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశం వ్యాధులు వస్తాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మనకి తెలియజేశారు. కనుక గ్రహణ సమయంలో ఎవరు ఆహారం తినవద్దు. ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు, కూరగాయలపై దర్భాలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంటిపై దర్భాలను వేసుకోవడం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది. ఎందుకంటే గర్భకు వికరణ శక్తి నిశక్తిగా చేసే గుణం ఉంది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచటం వలన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పికొడుతుంది. ఇది ఈ భూమిపై ఉన్న మానవులపైన, జంతువులపైన విచిత్ర పరిమాణాన్ని ప్రసరింపజేస్తాయి. దాని వలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈ రోజున వండిన ఆహార పదార్థాలు విషమంగా మారుతాయి. గ్రహణ సమయంలో మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషమంగా మారుతుంది. అందుకే మహర్షులు గ్రహణ సమయంలో ఏమి తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకొని దైవ నామస్మరణ చేయాలని సూచించారు. ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువగా ఉండి దైవ నామస్మరణ చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసే జపాలు, పారాయణాలు మంచి శక్తిని పొందుతాయి.
ఇక గర్భిణీ స్త్రీల విషయానికి క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువ కానీ తక్కువ కానీ మామూలు కంటే భిన్నంగా ఉంటుంది. ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండటం వలన గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా పడుకొనే ఉండాలని పెద్దలు చెప్పారు. కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే గర్భంలోని శిశువులు పెరుగుదలలో తేడాలు వస్తాయి. గ్రహణం మొర్రె లాంటివి పెదవులు కలవకుండా విడివిడిగా ఉండే పిల్లలు పుడతారు. గ్రహణ సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీ తగు జాగ్రత్తలు పాటించని సమయంలో ఇలా జరుగుతుంది. రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు. గర్భిణులు మాత్రం ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాల్సిందే. చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు. చంద్రగ్రహణం సమయంలో సముద్రంలో ఆటుపోట్లు ఏర్పడతాయి. ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు వస్తాయి. మామూలు మనుషులు గమనించలేరు, కానీ గర్భవతులకు ఆ తేడా తెలుస్తుంది. ఎందుకంటే లోపల ఉమ్ము నీటిలో పిండం అనేది ఉంటుంది. ఆ ఉమ్మ నీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా. ఈ విషయాలన్నీ తెలిసిన మన మహర్షులు గ్రహణ సమయంలో గర్భవతులను కదలకుండా ఉండమని చెప్పారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మీద ఈ గ్రహణ ప్రభావం పడుతుంది. కాబట్టి గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని లేదా పడుకొని ఉండాలి. గ్రహణం స్టార్ట్ అవుతుంది ఆ సమయానికి పట్టు స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే చాలా మంచిది. అలాగే ఈ గ్రహణ సమయంలో కూరగాయలు కోయకూడదు. అలాగే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. ఈ గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగు లాంటి సంతానం కలుగుతుందని పెద్దల మాట. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తల కలయిక నిషిద్ధం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.